చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పులిగుండు ఆలయం వద్ద ఆరు మండలాలకు చెందిన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి వ్యతిరేక వర్గమైన నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకుని జగనన్న ముద్దు, నారాయణస్వామి వద్దే వద్దు అంటూ ప్లకార్డులు చేతబట్టి నినాదాలు చేశారు వైసీపీ కార్యకర్తలు. ఇందులో గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు నారాయణ స్వామికి వ్యతిరేకంగా పాల్గొనడం గమనార్హం. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు దయాసాగర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజకీయ కుతంత్రాలతో విడగొట్టి బెదిరింపులకు గురిచేసి గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారని, నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం నారాయణ స్వామికి కాక మరి ఏ ఇతర వ్యక్తులకు ఇచ్చినా అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని, ఈ దిశగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించాలని కోరుతున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, కొద్ది రోజులుగా మైండ్ గేమ్ ఆడుతున్న మన ఉప ముఖ్యమంత్రి గారు నాకు సీట్ కన్ఫర్మ్ అయింది అంటూ టపాసులు కల్పించుకొని వాళ్ళ కొంతమంది ఆయన సపోర్ట్స్ ద్వారా మైండ్ గేమ్ ఆడుతూ మిగతా వాళ్ళ మీద ఒక విధమైన
పోరాటం 4 సంవత్సరాల నుంచి లోపల చేస్తున్నా కానీ ఏ కార్యకర్త ఆ రోజు సాహసించి బయట వచ్చే పరిస్థితి కాదు. కారణం, ఇతను పవర్లో ఉన్నాడు. ఏమంటే ఏదో ఒకటి ఆశ పెడతాడు, ఆ మట్టి కొను, ఈ జాబు, ఆ జాబు, ఈ జాబు అంటాడు, ఆ పదవి ఇస్తానంటాడు, ఈ పదవి ఇస్తానంటాడు, గ్రూప్ రాజకీయ తెరలేస్తాడు. మన ఎదురింటోనే మన మీదకి రెచ్చగొడతాడు, మన రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి రానీడు. ఇదంతా మనం భరించిన క్షోభ, మానసిక క్షోభ మనం భరించాం. ఇది మన కరెక్ట్ టైము, ఇది మనం పూర్తి స్థాయి ఎదుర్కోవాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా నేను నమ్మింది దేవుణ్ణి, ప్రజలను అంటాడు కాబట్టి, అలాగే కార్యకర్తలే మన జగన్.
ఆయన చెప్పింది వినాలి. మేము ఇది కాదన్నా, ఇది ఇట్లా అంటే అంత అయిపోయింది. ఇది ఇంకేం లేదండి. ఆయన మీద మాకు వ్యక్తిగతంగా ఎలాంటి కక్ష లేదు, ఎలాంటి ఎక్కడ కానీ ఇక్కడ ఎవరు భూతంగా కానీ ఆయనతో ఏదైనా వేరే విధంగా కానీ ఏం మాకు అహం కానీ ఇది వేరే విధంగా లేదు. అది కూడా అంటా కూడా అది అట్లాంటి ఎవరైనా అపార్థం చేసుకుంటూ కూడా అది తప్పది. మేము అలా ఆయన నుంచి అగేన్స్ట్ కాదు, కేవలం పార్టీని బతికించుకోవాలా. పార్టీని గంగాధరంలో మంచి కోట, జగన్మోహన్ రెడ్డి కోట ఇది కిల్లా. ఈ కిల్లాలో మంచి సరైన అభ్యర్థి, మంచి ఎవడైనా మేము వీళ్ళు వాళ్ళు అని ఎవరు చెప్పేది మీరే హైకమాండ్, జిల్లాలో మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎన్నో సర్వేలు జరిగినాయి. ఆ సర్వేలు ఏమో మనకు అర్థం కాల. దీని ప్రకారంగా మీరు సరైన అభ్యర్థి నిర్ణయించి పార్టీని ఇక్కడ అఖండ మెజార్టీతో గెలిపించుకున్న బాధ్యత మేము తీసుకుంటాం, కార్యకర్తలు తీసుకుంటారు, ప్రతి ఒక్క నాయకులు తీసుకుంటారు. సంతోషం ఈ గంగాధర మండలం నిజమైన సంతోషం. ఆ రోజు నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుని ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకొని పార్లమెంట్ కూడా ఎంతో ప్రెస్టీజియస్ గా ఉండే చిత్తూరు పార్లమెంట్ సీట్ కూడా గెలిపించుకుంటాం. మీకు మా భరోసా అన్న, జగనన్న తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇది వేరే ఎలాంటి మేము ఎన్నో ఇది చేసినాం, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినాం, అందరు మంత్రులకు చెప్పినాం, జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రానికి చెప్పినాం, మిథున్ గారికి చెప్పినాం, ఇంకా సజ్జల రామకృష్ణ గారికి చెప్పినాం, ధనంజయ రెడ్డి గారికి చెప్పినాం. ఈయన వ్యవహారం మారలేదు, ఈ వ్యవహార శైలి మారలేదు. కానీ ఇంకా పెంచి మీరి ఇంకా ఆయన ఇంకా విపరీత పోకడలకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఆయన ఒక రివెంజ్ యాటిట్యూడ్ తో వచ్చేసాడు, మన మైండ్ సెట్ వచ్చేసింది ఆయనకి. మాట్లాడితే పెద్ద రెడ్లు అంటాడు, ఇంకొకరు ఇది అంటాడు, కులం అంటాడు. ఏందండి ఈ కాలం? ఎవరు అందరూ అన్నదమ్ముల మారే. ఈ జిల్లాలో అడగండి ఎవరైనా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా అన్నదమ్ముల మారి ఉంటాం మేము. ఇక్కడ చిచ్చు పెట్టాలని కూడా ట్రై చేశాడు ఆయన మహానుభావుడు. ఏదో ఆర్పేసాం, దేవుడి ధర్మాలు ఆర్పేసి ఇక్కడ అన్నదమ్ముల మారి మేము బతుకుతున్నాం. కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ విన్నపం, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ చెప్పారు, చాలా మంది కార్యకర్తలు వచ్చే వాళ్ళు బోర్డు చెప్పుకోవాలని, కానీ అవకాశం లేదు. ఆయన ఒక టెర్రర్ క్రియేట్ చేశాడు ఈ కాన్స్టిట్యున్సీలో. ఇవి చూడండి, ఇప్పుడు మీటింగ్ అయిపోతే ఎంతమందికి ఎన్ని రకాల వేదిక స్టార్ట్ అవుతుంది మీకు తెలుస్తుంది. కాబట్టి అన్న జగనన్న, మీరు దీన్ని ఒక ఇదిగా అనుకోకుండా మీరు పార్టీ బలోపేత దిశగా ఈ చర్యల్ని మేము చేపట్టినాం. అంతేగాని మేము we are loyal soldiers to the party, always humble soldiers to your party. మమ్మల్ని దయచేసి అర్థం
జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు. నారాయణ స్వామి వద్దే వద్దు, నారాయణ స్వామి వద్దే వద్దు, జగనన్న ముద్దు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సిపి.